సౌభాగ్య భువనేశ్వర పీఠం విశాఖపట్నం నుంచి విజయయాత్రగా దక్షిణ దేశం వెళ్తూ ఉంటాను. ఆ సందర్భంగా ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళే సందర్భంగా ఇప్పుడు ఈరోజు ఇక్కడ దర్శనం చేసిందుకు వచ్చాను. yadagirigutta నరసింహస్వామి దర్శనం చేసిందుకు వచ్చాను. నిన్న నరసింహ జయంతి బాగా ప్రమాణంగా జరిగింది. దేశవ్యాప్తంగా శుద్ధిమంటే ఇప్పుడు ఎక్కడ శుద్ధాలను గొడవలు ఎక్కువగా ఉంటుంది. అటు పరిస్థితులు ఇంటిల్నే కూడా నరసింహస్వామిని దర్శనం చేసుకుని నరసింహస్వామి స్తోత్రాలు ఏదని చెప్పి పూజ చేసుకుంటామంటే మన కష్టాలు ఉండదు, ఉగ్రవాదంతో ఉండదు. దేశాల గొడవ వల్ల మనకి ఏ ప్రా ఇది <clears throat> మంచిగా కలుగును, ఏ ఇది అనార్థంగా ఏది కలగకుండా ఉండు, మంచి కలుగును, అందరం బాగా ఉండాలని చెప్పేసి నిన్న నరసింహ జయంతి చేసుకుని ఈరోజు ఇక్కడ వచ్చి ప్రార్థన చేసుకుంటా అని చెప్పేసి ఈ దేవాలయం పునరుద్ధారణం చేసిన తర్వాత రాలేదు, ఇదే మొదటిసారి వస్తాను నేను. చాలా వైభవంగా ఉండింది. దేవశాఖ ఆఫీసర్ వాళ్ళంతా కూడా మంచిగా వెళ్ళి దర్శనం చేసిన ఏర్పాటు అంతా మంచిగా చేశారు. చాలా సంతోషం. పై పైగా అందరం బాగా ఉండాలి, క్షేమంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితి ఎటువంటి కష్టం ఉన్నానో ఒకసారి వచ్చి నరసింహమూర్తిని దర్శనం yadagirigutta వచ్చి దర్శనం చేసుకోండి. అందరం క్షేమంగా ఉంటారు, చల్లగా ఉంటారు. సర్వే జనానా సుఖినో భవంతు. నారాయణ నారాయణ నారాయణ.